Big boss హౌస్లో మా శివన్న కెప్టెన్గా ఉన్నప్పుడు అందరి చేత పనులు అయితే చాలా బాగా బాగా చేయించేవాడని అందరికీ తెలిసిన విషయమే. ఇక అమరుకు శోభ ఇక ప్రియాంక కూర్చొని ప్రియాంక ఒక ప్లాన్ అయితే వేస్తారు. ఒక అమర్ అందరూ కలిపి, మనం ఈసారి కెప్టెన్గా ఉన్నప్పుడు శివన్న మన చేత అడ్డమైన పనులు చేయించాడు, ఈసారి నువ్వు వచ్చావు కాబట్టి నీ వంతు, ఇప్పుడు నువ్వు హౌస్లో ఉన్నావు కాబట్టి నువ్వు పల్లవి ప్రశాంత్ ఇంకా శివన్న ఎవరికి వాళ్ళ కిచెన్లో పనులు చేయమని చెప్పు అంటూ ఒక ప్లాన్ అయితే చెప్పాడు ఒక అమర్ ప్రియాంకకు. అలాగే అంటూ ఇంకా అమర్ వాళ్ళ దగ్గరికి ప్రియాంక పల్లవి ప్రశాంత్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, శివన్న మీరు శివన్న నువ్వు కిచెన్ పనులు చేయండి, ఎవరు కిచెన్ అంతా నీట్గా తుడుస్తాడని చెప్పడంతో సరేనమ్మా అంటూ ఇంకా శివాజీ అన్న పనులు అయితే చేయడం సర్దుకుంటారు. ఇదంతా చూస్తున్నా ఇంకా పల్లవి ప్రశాంత్ శివన్నతో అంటాడు, ఏంటన్నా మనం కావాలని వీళ్ళు మనకి పని చెప్తున్నారు, నువ్వు చేసేటప్పుడు అన్ని పనులు చెప్పకపోయినా సరే ఇప్పుడు మనకి కావాలనే మనతో గొడవ పెట్టుకోవడానికి పనులని చెప్తున్నారు అని శివన్నతో పల్లవి ప్రశాంత్ అనగా, అవునరా ఆ విషయం నాకు తెలుసు, వీళ్ళు కావాలనే చేస్తున్నారు మనతో గొడవ పెట్టుకోవాలని, ఒకవేళ చేయను అని మనం అంటే మనతో గొడవ పెట్టుకోవడానికి అందరి ముందు మనల్ని దోషిగా నిలబెట్టడానికి వీళ్ళు చూస్తున్నారు, ఎందుకు ఆ చాయిస్ చూడడం, మనం నచ్చే పనులు మనం చేసుకుంటూ వెళ్ళిపోతే తప్పేటుందంటే.